Hi friends, welcome to my channel Jhansi చేతి వంటలు అండ్ వ్లాగ్స్. ఈ వ్లాగ్ అయితే మండేదండి. Monday మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది అయితే వీడియో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పటికైతే కొద్దిగా ఖాళీ దొరికింది. దసరా హాలిడేస్ కదా, పిల్లలందరూ కూడా ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే కొంచెం వీడియో తీయడం అనేది నాకైతే ఖాళీ లేక వీడియోస్ అనేది నేను పోస్ట్ చేయలేకపోతున్నాను. అన్నీ కూడా షార్ట్ వీడియోస్ రూపంలోనే అయితే వీడియోలు నేనైతే తీసేదాన్ని. ఇంక ఈ రోజు నుంచి అయితే దసరా హాలిడేస్ కంప్లీట్గా అయిపోయాయి. ఇంక పిల్లలు అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయారు ఈ రోజు అయితే. అందుకని కొంచెం ఫ్రీ అవడం వల్ల వీడియో అనేది షూట్ చేసుకోవడం ఈ రోజు అయితే అయ్యింది. ఇంక మొత్తానికైతే ముందు రోజు అయితే ఇంకా కొద్దిగా సామాన్లు ఉండిపోయాయని చెప్పేసి మార్నింగే ఫైవ్కి నిద్ర లేచి అన్నీ కూడా క్లీన్ చేసుకొని స్టవ్ అది కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఒకవైపు అయితే రైస్ పెట్టేసుకున్నాను. రైస్ పెట్టేసుకొని ఇంకొక సైడ్ అయితే టీ కూడా పెట్టేసుకొని టీ తాగేసి ఇంకా లంచ్ బాక్సుల ప్రిపరేషన్ కోసం అయితే పిల్లలు ఏం కర్రీ చేయమంటారని అడిగితే సింపుల్గా అయిపోద్ది టమాటో పచ్చడి చేయమ్మా అని చెప్పేసి అడిగారు. ఇంకా టమాటో పచ్చడి అనేది చాలా ఈజీగా అయిపోద్ది కాబట్టి నేనైతే టమాటో పచ్చడి అయితే ఈరోజు క్యారేజీలకి అయితే చేసి పెట్టేశానండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఈ పచ్చడి అయితే. వారానికి ఒకసారి అయినా సరే మా పాప అయితే టమాటో పచ్చడి చేయించుకొని క్యారేజ్కి అయితే పట్టుకెళ్తుందనమాట. ముందుగానే ఒక నాలుగు టమాటాలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. నాటు టమాటాలు కదా, ఈజీగానే ఆయిల్లో మగ్గిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలను అయితే వేసుకొని తక్కువ ఆయిల్లో వేగిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అన్నీ కూడా ఆయిల్లో వేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని దగ్గరికి అయితే మగ్గించేసుకోవాలి టమాటాలు అన్నీ కూడా. టమాటాలు కూడా ఎక్కడ కనబడకుండా ఆయిల్లో దగ్గరికి మగ్గిన తర్వాత అవి కొద్దిగా చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే కళాయి పెట్టేసుకొని ఒక గరిటె నూనె అయితే వేసుకున్నాను. గరిటె నూనె వేసుకొని మళ్ళీ ఒక రెండు ఎండుమిరపకాయలు అయితే చిక్కి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు కోసం అయితే పోపు దినుసులు అన్నీ కూడా వేయించుకోవాలి. ఇంకా పోపు దినుసులు అన్నీ మీ అందరికీ తెలిసినవే కదా, ఆవాలు, జీలకర్ర, గుండుపప్పు, కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని అది వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు అయితే చిక్కేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని పోపు అనేది కంప్లీట్గా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటాను అయితే వేసుకొని దగ్గరికి రెండు మూడు నిమిషాల పాటు దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. అంతేనండి, చిటికెలో చాలా కమ్మగా టేస్టీగా ఉండే టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే పచ్చడి అనేది రెడీ అయిపోయిందనమాట. అది చల్లారిన తర్వాత లంచ్ బాక్సులకి అయితే కట్టేశాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి అయితే సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఉప్మా చేశాను. పిల్లలు అయితే టిఫిన్ తినేసి రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా దసరా హాలిడేస్ వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో సామాన్లన్నీ ఎక్కడ ఎలా పడేశారో అయితే పిల్లలకే తెలీదు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ కూడా నేను సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడ సర్ది ఇల్లు అంతా తుడుచుకొని తడిగుడ్లు అన్నీ పెట్టేసరికి నాకైతే టూ అవర్స్ పట్టిందండి. ఇంక మొత్తానికైతే తొమ్మిది అయిపోయింది టైం అయితే. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పటికైతే దేవుడికైతే పూజ చేసుకున్నాను. ఎన్ని పనులు ఉన్నా సరే ఏదో ఒక టైంలో అయితే టైం అయితే పది దాటనివ్వను, ఈలోపు పూజ అనేది చేసుకుంటాను. ఇంకా పూజ చేసి టిఫిన్ తినేసి డాబా మీద ఈ విధంగా చిప్స్ అన్నీ కూడా ఎండపెట్టేసి కిందకు వచ్చాను. ముందు రోజు బాగా వర్షం పడడం వల్ల ఏంటంటే నాకు వర్క్ అనేది కొంచెం ఎక్కువైపోయింది. అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. బట్టలు ఇంకొక వైపు అయితే అవుతూ ఉన్నాయి కదా, ఇంకా నేనైతే మిషన్ వర్క్ అయితే ఈరోజు స్టార్ట్ చేసాను. కొత్త లంగాలు అయితే ఇచ్చారు కస్టమర్లు అయితే, వాటికైతే కుట్లు వేసి ఇమ్మని చెప్పారు. ఒక ఐదు లంగాలు అన్నీ కూడా జిగ్జాగ్ మిషన్ మీద కుట్లు వేసుకున్నాను. పెద్ద మిషన్ సూదులు ఏంటంటే ఇవి విరిగిపోయాయి అన్నీ కూడా, అందుకని చెప్పేసి జిగ్జాగ్ మిషన్ మీదే కుట్లన్నీ వేసేసి కస్టమర్లకి అయితే ఇచ్చేసిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ తీసేసి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను అన్నీ కూడా. ఇంకా పిల్లలు అయితే దసరా హాలిడేస్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. అమ్మ ఏంటంటే వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్నాక్స్ ఏదో ఒకటి తింటారు కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా అమ్మ కొనేసి పిల్లల చేత పంపించింది. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకైతే వేపి పెట్టమని. అవన్నీ కూడా మార్నింగ్ ఎండలో శుభ్రంగా ఎండపెట్టేసి కవర్లకి ఎత్తేసి మళ్ళీ తీసుకొచ్చేసాను. అవి వెంటనే డబ్బాలో వేసేస్తే తొందరగా పాడైపోతాయి. ఎండలోని ఎండబెట్టాం కాబట్టి ఆ వేడంతా చల్లారిన తర్వాత అవన్నీ కూడా డబ్బాల్లో సర్దేసుకొని మూత పెట్టేసుకొని అప్పుడైతే ఓ పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలు వచ్చిన వెంటనే వాళ్ళకి ఏ ఇష్టపడితే అవే నేనైతే ఆయిల్లోని వేపి పెడతాను. ఈవినింగ్ స్నాక్స్ కింద వాళ్ళైతే ఇష్టంగా కూడా తింటారు కదా. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మబ్బు అనేది వేసింది. ఇంకా డాబా మీద బట్టలన్నీ కూడా కిందకి తీసుకొచ్చేద్దామని చెప్పేసి మేడపైకి అయితే వెళ్ళాను. ఆరిన బట్టలన్నీ కూడా తీసేసాము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, ఫుల్గా మబ్బు పట్టేసింది. ఇంకా రెండు రోజులు బట్టి కూడా వర్షాలు అనేది కంటిన్యూగా కురుస్తున్నాయి కాబట్టి మా చిన్నగడ్డ అయితే మా ఇంటి పక్కనే ఉంటుంది కదా, ఏరియా అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంకా మేడపైన కొబ్బరి ముక్కలు బట్టలు అన్నీ కూడా ఈవినింగ్ తీసేసి కిందకైతే వచ్చేసాను. ఇంకా నా వరకు అలా ఈరోజు కంప్లీట్ అయ్యేసరికి ఇంక ఈవినింగ్ అయితే ఫైవ్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే టీ పెట్టేసుకొని టీ అనేది తాగేసాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ అయితే. నా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Thanks for all.